హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగిన బస్తాలు పంతొమ్మిది వేల రెండు వందల బస్తాలు వచ్చాయండి. పంతొమ్మిది వేల రెండు వందల బస్తాల్లో కొత్తవి దాదాపుగా నాలుగు ఐదు వేలు బస్తాలు వచ్చాయండి. ఈ రోజు కూడా బాగా ఎక్కువ వచ్చాయి లెక్క అయితే. చాలా కొట్లలో మార్కెట్ ఏంటంటే కొత్త కాయల మీద చూపిస్తున్నారండి. ఎందుకంటే కొత్త రంగు ఉండేది కదా, పాత అనుకో కొద్ది రంగు మారుద్ది, ఇంకా ఉండే కొద్ది ఇంకా పాత వాటి మీద చూపిరు, కొత్తవి కొండకు చూపిస్తారు కూడాను. అలాగే ఈరోజు యాడ్లు యాడ్కి శాంపిల్స్ పెట్టి నలభై నుంచి యాభై వేలు పెట్టున్నారు శాంపిల్స్. అలాగే నిన్న మార్కెట్లో సేల్స్ ముప్పై తొమ్మిది వేలు అంటే నలభై వేలు నిన్న సేల్స్ అయినాయి. ఈ నలభై వేలు బయట ఇరవై వేలు వస్తున్నాయి, యాడ్ శాంపిల్ పెడుతున్నారు. మరి మినిమం ఎంత అవుతుందో మీరు లెక్కేసుకోండి. అలాగే మన ఇప్పుడు యూట్యూబ్లో చూసా, ఉదయాన్నే వచ్చిందండి ఒక వీడియో, ఉదయాన్నే పెడుతున్నారు ఎవరో మార్కెట్ రేట్ల గురించి, అన్ని ఎక్కువ రేట్లనే చెప్తున్నారు. అలాంటి న్యూస్ ఏం నమ్మకండి, యాడ్లో రండి చూడండి తెలుసుకోండి, ఏవో చెప్తారు వ్యూస్ కోసం దానికోసం దీనికోసం. అలానే వేరేలాగా కాదు, కాకపోతే వాళ్ళు దేనికి చెప్తున్నారో వాళ్ళు ఏ ప్లాన్ మీద ఉన్నారో తెలియదు, కానీ అవి ఏమీ లేదు. మార్కెట్లో మాత్రం బాగా స్లోగా మార్కెట్ ఉందండి. స్లో అంటే మీరు భయపడతారేమో అని చెప్పి నేనైతే స్టడీ అని చెప్తున్నాను, వేరేలా కాదు. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను మీకు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా. అంతేగాని లేనిపోని మాటలు చెప్పి లేనిపోని చేస్తే ఎవరు ఈ రోజు రేపు చూస్తారు తర్వాత చూస్తారా చెప్పండి ఒకసారి. అందుకని ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. వీరైతే మన వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకో పది మందికి వీడియో షేర్ అవుతుందండి ఆటోమేటిక్గా. అందుకని ఒక లైక్ చేయమంటున్నాను, అది కంపల్సరీ చేయండి. అయితే మన మార్కెట్ యార్డ్లో ఈరోజు కొత్తది అయితే సో ఆరుమూరు చూసా చూసా వీడియో కూడా పెట్టాను చూడండి. నెమ్ములు తీసుకొచ్చారండి బాగా. నెమ్ములు వచ్చేసరికి అయితే మాత్రం ఏడు వేలు వేసారండి. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ చూసా, టూ సెవెన్ త్రీ పదకొండు వేల ఐదు వందలు వేసారు కొత్తవి, పదకొండు వేల ఐదు వందలు. నెక్స్ట్ అలాగే ఏసీ కాయ కూడా పదకొండు వేలు వేసారండి. ఏసీ కాయ మంచి రంగు ఉందండి. వీడియో తీసి అవి కూడా మీకు మధ్యాహ్నం మా వీడియో కూడా వీడియోతో అప్లోడ్ చేస్తాను. టూ సెవెన్ త్రీ ఏసీ కాయ ఎక్సలెంట్ కాయ, మంచి రంగు ఉందండి. కౌంటర్ సేల్గా దేనికైనా బాగుంటుంది. పదకొండు వేలు వేసారు, కొత్త పదకొండు వేల ఐదు వందలు వేసారు. నెక్స్ట్ అలాగే ఈ కర్నూలు డీడీ వచ్చేసరికి కొత్తవి పన్నెండు వేలు వేసారండి కొత్తవి. ఏసీ కూడా పదకొండు నుంచి పన్నెండు పన్నెండున్నర, ఇంకెంతో సూపర్ డీలక్స్ అయితే పదమూడు వరకు జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ముక్కు ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా ఇవి కూడా కొత్తవి పద పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు వేస్తున్నారండి. కొత్తవి వస్తున్నాయి కూడా. సో డీలక్స్ అయితే కాదు, ఫస్ట్ కోత కదా, కొద్ది తెలపలు ఉంటాయి అనమాట. అలాగే తాళ్ళు రకాలు వస్తున్నాయి. తాళ్ళు అయితే కొన్ని ఐదు వేలు కూడా వేస్తున్నారండి, ఐదు వేలు యాభై యాభై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారండి. డీడీ తాళ్ళు అయితే డెబ్బై రూపాయలు వేసారండి, డెబ్బై డెబ్బై మూడు రూపాయల వరకు జరిగింది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఏమనుకోవద్దు, యార్డ్ అలా తిరిగి కొత్త కాయలు వస్తున్నాయి కదా, కొద్దిగా అగట్లాగా వస్తుంది, కొద్ది ముక్కు ఇది ఎలర్జీ వచ్చేది అంతే. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ కొత్తవైతే చూడాలి మార్కెట్లో. పాతవైతే నూట ఇరవై నుంచి మంచి కాయలు నేను చెప్పేది బెస్ట్లు, మీడియం బెస్ట్లు నూట ఇరవై నుంచి ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై దాకా వేస్తున్నారండి. మీడియాలు అనుకోండి వంద వంద నుంచి నూట ఇరవై లోపే వేస్తున్నారండి. సూపర్ డైలాగ్స్ అయితే మన మార్కెట్లో చూడలేదు, కానీ చెప్తున్నారండి. ఉంటే మాత్రం యాభై, నూట యాభై, నూట యాభై దాకా జరిగిద్దని అని అంటున్నారండి. కథని చూడలేదు, చూస్తే అది కూడా మీకు పెడతాను కదా వీలైతే. అలాగే నెంబర్ ఫైవ్ చూసా, నెంబర్ ఫైవ్ నూట నలభై కూడా మార్కెట్ జరుగుతుంది, నూట నలభై కూడా వేశారు. ఏసీ కాయ కొత్త కాదు, ఏసీ అనమాట. నెక్స్ట్ అలాగే ఎక్కువగా నూట పది నుంచి కూడా నూట పది, నూట పదిహేను, నూట ఇరవై ఎక్కువ జరుగుతుందండి మార్కెట్లో. బాగుంటే డీలక్స్ అయితే నూట ముప్పై, నలభై, ముప్పై ఐదు, నలభై వేస్తున్నారు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా, ఆరుమూరు ఎక్కడ చూసినా నూట పది, నూట పదిహేను ఎక్కువగా. ఓ దగ్గర పదకొండు వేల ఏడు వందలు వేసామని చెప్పారు, నూట పదిహేడు, ఇంకా బాగుంటే నూట ఇరవై, నూట ఇరవై దాకా మార్కెట్ జరుగుతుందండి ఆరుమూరు. ఏసీ ఏసీ కొత్త వచ్చేసరికి అయితే మాత్రం ఆరుమూరు మిర్చి అడిగాను ఒక ఆయన, అడిగితే ఎట్లా వేస్తున్నారు అని అంటే, అన్న కలర్ బాగుండి కొద్ది సైజు ఉంటే బాగా డ్రై అయితే నూట ఇరవై ఐదు వేస్తున్నాము, లేదంటే మాత్రం నూట ఇరవై, నూట పద్దెనిమిది ఈ మధ్యలో జరుగుతుందన్న అని చెప్పారు. ఏసీ కాయ కొత్త కాయ కూడాను ఆరుమూరు. నెక్స్ట్ అలాగే double five three one single బ్యాడ్గా, ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా ఇవాళ కొత్త చూడలే కథ వచ్చాయి. అది ఎక్కడెక్కడండి యాడ్డల్లా తిరిగి తిరిగి ఆరున్నర ఏడు నుంచి తిరిగితే ఎనిమిదిన్నర అయినా ఇంకా సగం ఉండిపోతుంది యాడ్డు. మీకోసం తిరగాలి, తిరిగి ప్రయత్నించాలి, అన్ని రకాలు తెలుసుకోవాలని చెప్పి కేవలంగా తిరుగుతున్నాను వీలైనా దీనిగా, అందుకే సపోర్ట్ చేయండి అంటున్నాను మీకోసం అయితే. చాలా మంది చూస్తున్నారు రైతులు కూడా, చూడండి ఒకసారి మాకు కనుక్కోండి అవసరమైతే. యాడ్లో తిరిగితే నాకు తిరిగి కనుక్కొని చెప్తున్నాను, అంతేగాని ఏడాడో కూర్చొని తాపీగా ఏం చెప్పట్లా, లేనిపోని ఏం చెప్పట్లా, ఉన్నది ఉన్నట్లు జరిగిన మార్కెట్ మీకు అప్డేట్స్ అందిస్తున్నాను డైలీగా. అయితే ఈ double five three one Singh and బేడగా, three double బేడగా రకాలు వచ్చేసరికి అయితే మాత్రం ఏడు వేలు ఎనిమిది వేలు కూడా జరుగుతున్నాయండి. పాత ఉంటే మంచి కలర్ ఉన్నా కానీ డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు కూడా వేస్తున్నారండి. మీడియం రకాలు ఉన్నా కానీ ఎనభై ఐదు, తొంభై, వంద, ఇంకా బెస్ట్ రకాలు ఉంటే నూట పది, నూట పదిహేను, ఇంకా నూట ఇరవై టాప్ అండి. అంత మించి మార్కెట్లో చూడలా రేట్ అయితే, క్వాలిటీ చూడలా, రేటు చూడలేదండి. నెక్స్ట్ అలాగే సింగండి బేడగా నూట పది వేసారు, ఇద్దరు ముగ్గురు చెప్పారు వెళ్ళమన్నారు, నేను వెళ్ళడా కుదరలేదు. ఆ చివరి లైన్లోకి వెళ్ళామా, సూపర్ డైలాగ్స్ లాగా బెస్ట్ రకాలు సింగండి బేడగా నూట పది వేసారు అని చెప్పాడు ఒక ఆయనైతే. ఇంకేం చేస్తాం, పరిస్థితి అట్లా ఉందన్నా, మరి ఇంకా ఆడదాకా ఏం వెళ్తానులే అన్నా నేనైతే. మార్కెట్ అట్లా మారిపోతుంది రోజు రోజుకి. ఎక్స్పోర్ట్ వాళ్ళు ఆర్డర్ లేవని చెప్తున్నారు, వాళ్ళకి ఆర్డర్లు ఉంటే రూపాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంతకుముందు అందరూ వచ్చి కొనేవాళ్ళండి, కొన్ని కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఇప్పుడు అందరూ రాలేకపోతున్నారు. ఎందుకంటే చూసి చూడనట్టుగా కొంతమంది వ్యాపారాలు జరిగేవి, ఇప్పుడేమో ఉన్నది ఉన్నట్టుగా జరగాలి మార్కెట్లో కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు కాబట్టి కొంతమంది వ్యాపారస్తులు చేయలేకపోతున్నారు. లోకల్ వాళ్ళు ఓన్లీ లాంగ్ వాళ్ళు లాంగ్ వాళ్ళు జరుగుతున్నారు, అందుకని ఆ రకంగా జరుగుతున్నారు కూడా కొంతమంది చెప్తున్నారండి. అలా నెక్స్ట్ అలాగే వచ్చేసరికైతే టూ సిక్స్ టూ సిక్స్ మాత్రం నూట ముప్పై ముప్పై ఐదు నలభై అండి టాప్ అండి. బెస్ట్ రకాలు డీలక్స్ కాదు కాదు డీలక్స్ అయితే నలభై ఐదు యాభై జరగవచ్చేమో కానీ ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయలు టాప్ రేట్ జరుగుతుందండి. అంతకు మించి మరి జరగట్లా. Romeo two six SAARC one Genie two six ఇవి కూడా మార్కెట్ యార్డ్లో నూట ఇరవై ఇరవై ఐదు నూట ముప్పై అండి. ఇంకా బాగుంటే ముప్పై ఐదు నలభై దాకా వేస్తున్నారు సూపర్ డీలక్స్ లాగా ఉంటే. అంతేగాని అది కూడా మార్కెట్ డౌన్ అయింది, మరి ఏం చేయలేం. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి వచ్చారు కూడా వంద నూట పది నూట పదిహేను నూట ఇరవై ఎక్కువ జరుగుతుందండి. బాగుంటే నూట ఇరవై, లేదంటే వంద నూట పది నూట పదిహేను ఈ మధ్యలో వేస్తున్నారు సంగం మిర్చి. టమాటా మిర్చికి మార్కెట్లో డిమాండ్ సేల్స్ అంతగా అడగట్లా. ఒక దగ్గర తాళ్ళు లాంటివి చూసాను, ఆరు వేలు ఐదు వేలు జరుగుతున్నాయి అన్నమాట. టమాటా అంటే సపోటా మిర్చి తెలుసుగా, డీలక్స్ ఎరుపులు అయితే సేల్స్ కావట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఉన్న రేటుకి రేటుకి సంబంధం లేదు కాబట్టి ఎవరు అమ్మతాకు పెట్టట్లేదు అనమాట. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి వచ్చారు కూడా వంద నూట పది నూట ఇరవై ఎక్కువ వేస్తున్నారు. బెస్ట్ రకాలు అయితే నూట ముప్పై నూట ముప్పై ఐదు అంత మించి మార్కెట్లో అయితే క్వాలిటీ రేట్ అయితే జరగలేదండి బుల్లెట్ మిర్చి. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలంటే నూట ఐదు నూట పది నూట పదిహేను ఇంకెంతో సూపర్గా బాగుంటే నూట ఇరవై పన్నెండు వేలు వేస్తున్నారు. లేదంటే పదివేలు నుంచి పదివేలు ఐదు వందలు పదకొండు వేలు పన్నెండు వేలు లోపే జరుగుతుందండి క్లాసిక్ మిర్చి అండి. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి ఎల్లో గోల్డ్ వచ్చేసరికి కూడా మన మార్కెట్లో వంద నుంచి కూడా తాలు తొంభై వంద వేస్తున్నారండి. ఈ మంచి కాయలు లావు కాయలు అయితే మాత్రం లావు అయితే మాత్రం నూట ముప్పై నలభై యాభై వేస్తున్నారు. సన్నగా అయితే యాభై అరవై డెబ్బై దాకా వేస్తున్నారు ఎల్లో మిర్చి అయితే. Next two zero four three ఎక్కడ చూసినా పాతవి అయితే మాత్రం వంద లోపు వేసుకోండి, ఇంక వదిలే పాతవి ఇంకా చెప్పేది లేదు అడిగేది లేదు. మంచి కాయ అయితే మీడియాలు వంద నూట ఐదు నూట పది నూట పదిహేను అండి. ఇవి కూడా నూట ఇరవై లోపు వేస్తున్నారండి ఎక్కడ చూసినా కానీ టూ జీరో ఫోర్ త్రీ కూడా. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ చూసా, వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి వీలైతే. పదమూడు వేలు వేసారు ఒక చోట, పదమూడు వేల ఐదు వందలు వేసారండి ఒక చోట. బెస్ట్ రకాలండి, బెస్ట్ ప్లస్ కాయ డీలక్స్ కాదు, బెస్ట్ ప్లస్ అనమాట. నూట ముప్పై ఒక దగ్గర వేసారు, నూట ముప్పై ఐదు వేసారండి అంతే, అంతకు మించి అయితే లేదు. ఎక్కువగా వంద నూట పది నూట పదిహేను నూట ఇరవై ఈ మధ్యలో వేస్తున్నారండి. వాటిలో బిఎఫ్లు ఉంటే వంద లోపు. ఇంకా థర్టీ ఫోర్ కూడా అంతేనండి, వంద నూట పది నూట పదిహేను నూట ఇరవై అండి, ఇరవై ఐదు దాకా జరుగుతుందండి మార్కెట్లో. ఈ సూపర్ టెన్ అయితే ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా వీడియో చూసాను, అప్లోడ్ చేస్తా, వీలైతే సపోర్ట్ చేయండి తర్వాత. అలాగే తాలు వచ్చేసరికి అయితే డీడీ తాలు చెప్పానుగా ఏడు వేలు డెబ్బై డెబ్బై మూడు రూపాయలు వేస్తున్నారు కొత్తవి. టూ జీరో ఫోర్ త్రీ తాలు అయితే ఐదు వేలు ఐదు వేలు వందలు వేస్తున్నారు కొత్తవండి. సీడ్ రకాల తాలు కూడా యాభై రూపాయలు యాభై రెండు రూపాయల దాకా జరిగాయి కొత్తవి. నెక్స్ట్ అలాగే ఏసీ తాలు అయితే తేజ తాలు వచ్చేసరికి అయితే డెబ్బై డెబ్బై ఐదు ఎనభై రూపాయల లోపు మార్కెట్ జరుగుతుంది ఏసీవి ఇవన్నీ చెప్పేవి. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు కూడా నలభై ముప్పై ఐదు నలభై నలభై ఐదు వేస్తున్నారండి సీడ్ రకాల తాలు. కలర్ ఉంటే నలభై ఐదు. Thirty four and three four one తాలు వచ్చేసరికి కూడా యాభై యాభై ఐదు ఎక్కువ జరుగుతుందండి, ఇంకా బాగుంటే అరవై. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ క్లాసిక్ ఈ బ్యా బ్యాడిగి తాలు అయితే అరవై ఐదు డెబ్బై వేస్తున్నారండి బ్యాడిగి తాలు, ఎందుకంటే కొద్దిగా ఎరుపు ఎక్కువ ఉంటాయి బ్యాడిగి తాలులో. ఈ టూ సిక్స్ సార్కు ఈ తాళ్ళల్లో డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై ఈ మధ్యలో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజ కొత్తవి పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు. అది కూడా ఈ రోజు మళ్ళీ వీడియో తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ పాతవండి ఏసీ కాయ నూట అరవై రూపాయలు టాప్ అండి. ఒక దగ్గర నూట అరవై చెప్పారు, ఇద్దరు ముగ్గురు అడిగితే నూట అరవై తప్పు, అది కాదు నూట యాభై యాభై జరిగిందని ఇద్దరు ముగ్గురు పార్టీ వాళ్ళు అన్నారండి. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే ఆ కొట్లో నూట అరవై వేసామని చెప్పారు. నిన్న కూడా నూట అరవై రూపాయలు వీడియో పెట్టాను మీకు. పదహారు వేలు వేసిన కాయ ఏసీ కాడికి వెళ్ళాక రెండు రూపాయలు పెరిగింది, పదహారు వేల మూడు వందలు వేసామని చెప్పి వాళ్ళు చెప్పారు ఆ కొట్లో వాళ్ళు మాకు. కాయ కొద్దిగా బాగుంటే రూపాయి రెండు రూపాయలు పెంచేస్తున్నారు, లేదంటే మరి పదహారు వేలు లోపే జరుగుతుందండి. వంద నూట ఇరవై నూట నలభై నుంచి నూట అరవై లోపు మార్కెట్ జరుగుతుంది. ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ వీడియో ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.